బిగ్ బాస్ మొదలైన ఏడాది అంటే ఎన్టీఆర్ హోస్ట్ చేసిన ఏడాది. దానిని హైదరాబాద్లో కాకుండా పూణే హౌస్ సెట్ వేసి నిర్వహించారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ అక్కడ సినిమా షూటింగ్ చేసుకుంటూ బిగ్ బాస్ హోస్ట్గా వ్యవహరించాడు. ఆ తర్వాత హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోలోని బిగ్ బాస్ హౌస్ సెట్ వేసి గత కొన్ని సీజన్స్ని ఇక్కడే నిర్వహిస్తున్నారు. అయితే హైదరాబాద్లో సెట్ ఉండటం, బిగ్ బాస్ ఎడిటింగ్ టీంలో కొంతమంది కావాలని వారం వారం ఎలిమినేట్ అవుతున్న కంటెస్టెంట్స్ పేర్లు ముందుగా లీక్ చేయటం, అలాగే చాలా విషయాల్లో బిగ్ బాస్ యాజమాన్యాన్ని లీకులు తెగ ఇబ్బంది పెడుతున్నాయి. శని ఆదివారాలు ఎపిసోడ్స్ షూట్ ముందే చేయటం, అక్కడ జరిగే ప్రతి విషయము star maa ప్రోమోస్ ద్వారా కాకుండా లీకుల ద్వారా బయటకొచ్చేస్తున్నాయి. అందుకే ఈసారి సీజన్ 8 విషయంలో ఆ లీకులు లేకుండా యాజమాన్యం ముందే జాగ్రత్త పడుతుందా అనేలా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. నిన్నటి వరకు బిగ్ బాస్ 8 ఫైనలిస్ట్ అంటూ చక్కర్లు కొట్టిన దానిలో ఇప్పుడు హౌస్లోకి వెళ్లబోయే వారి పొంతనలేదు అంటున్నారు. కారణం బిగ్ బాస్ యాజమాన్యం ఏది లీక్ అవ్వకుండా గుట్టును మెయింటైన్ చేస్తున్నారు అనే టాక్ వినిపిస్తోంది. ఫైనల్గా బిగ్ బాస్ 8లోకి అడుగుపెట్టబోయేవారు ఎవరనేది మాత్రం ఆదివారం సాయంత్రమే రివీల్ అయ్యే ఛాన్స్ ఉంది.